ఈ మధ్య కాలంలో సినిమాల కంటే సీరియల్సే ఎక్కువ పేరు తెచ్చుకుంటున్నాయి. ఇక సినిమాలో నటించిన వారి కంటే సీరియల్లో నటించిన వారే మరింత గుర్తింపు తెచ్చుకుంటున్నారు. ప్రేక్షకులు సైతం వారి గురించి తెలుసుకోవడానికి ఇష్టపడుతున్నారు. ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో టాప్ రేటింగ్లో దూసుకుపోతున్న సీరియల్లో బ్రహ్మముడి ఒకటి. గుప్పెడంత మనసు, చెల్లెలి కాపురం లాంటి స్టార్ సీరియల్కు దర్శకత్వం వహించిన కుమార్ ఈ సీరియల్కు దర్శకత్వం వహించాడు. ఇక మొదటి నుంచి కూడా ఈ సీరియల్ టాప్ రేటింగ్తో దూసుకుపోతుంది. ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఒకే ఇంటికి కోడలుగా ఎలా మారారు, తమ భర్తల్ని ఎలా మార్చుకున్నారు అనేది ఈ సీరియల్ కథ. స్వప్న, కావ్య, అప్పు ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు దుగ్గిరాల వారసులైన రాజ్, రాహుల్, కళ్యాణ్లను ప్రేమిస్తారు. ప్రస్తుతం కథలో అయితే కావ్య, స్వప్న రాజ్, రాహుల్ని పెళ్లి చేసుకుని దుగ్గిరాల కోడలుగా మారారు. అప్పు మాత్రమే ఒంటరిగా మిగిలింది. ప్రేమించిన కళ్యాణ్ని అనామికకు త్యాగం చేసి అప్పు సింగిల్గా మొగరాయిలా తిరుగుతూ ఉంటుంది. మొదటి నుంచి అప్పు ప్యాంట్ షర్ట్ వేసుకోవడం, జుట్టు పెంచుకోకపోవడం వలన కళ్యాణ్ మనసులో అప్పు ఒక అమ్మాయిగా స్థానం సంపాదించుకోలేకపోయింది. బ్రో అంటూ మగాన్ని పిలిచినట్టే కళ్యాణ్ పిలుస్తాడు. వీరిద్దరిని జంటగా చూసిన ప్రతిసారి వీరిద్దరి పెళ్లి ఎప్పుడు జరుగుతుందో అని అభిమానులు ఎదురు చూస్తున్నారు. అయితే ఆ తరుణంగా వచ్చేసింది. అప్పు కళ్యాణ్ పెళ్లి చేసుకోబోతున్నారు. ఏంటి నిజమా, ఎక్కడ, ఎప్పుడు అని ఆశ్చర్యపోకండి. అది బ్రహ్మముడి సీరియల్లో కాదు, ఒక వెబ్ సిరీస్లో. అది కూడా బ్రహ్మముడి డైరెక్టర్ కుమార్ దర్శకత్వంలో. అదే సరికొత్త పరిణయం. ఇందులో అప్పు కళ్యాణ్ జంటగా కనిపించారు. అప్పు ఎంతో అందంగా జుట్టుతో అమ్మాయిగా కనిపించింది. వెబ్ సిరీస్ కాన్సెప్ట్ కూడా అదిరిపోయింది. పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయిని ఒక అమ్మాయి ఆ విషయం చెప్పకుండా ఎలా ఆట పట్టించింది, పెళ్లికి ముందు తనకు కాబోయే భర్త గుణగుణాల గురించి ఎలా తెలుసుకుంది అనేది ఎపిసోడ్లో చూపించారు. ప్రస్తుతం ఈ సిరీస్ యూట్యూబ్లో ట్రెండ్ అవుతుంది. ఇక ఈ సిరీస్ చూసిన బ్రహ్మముడి అభిమానులు సీరియల్లో వీరికి పెళ్లి చేయకపోయినా ఈ సిరీస్లో అయినా వీరికి పెళ్లి చేస్తున్నారు, సూపర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. సీరియల్లో కూడా ఆ అనామికను తీసేసి ఈ జంటకు పెళ్లి చేయండి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ సీరియల్లో ఎప్పుడు ఈ జంట ఒకటవుతుందో చూడాలి.